రాష్ట ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి రెవెన్యూ మంత్రి రెడ్డి గారికి ఎంపీ రవిరాం రెడ్డి గారికి భీమైన ఆర్థిక శాఖ కార్యదర్శి రామకృష్ణరావు గారికి జిల్లా కలెక్టర్లు ఉజమల్ గారికి దితేష్ గారికి వ్యవసాయ శాఖ అధికారులుకి జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారికి వేరౌసి కార్పొరేషన్ చైర్మన్ నాగేశ్వరరావు గారికి దీని రైతు సోదరులందరికీ ఉదయపూర్వక నమస్కారం బట్టీ గారు చెప్పినట్టుగా ప్రభుత్వం మీ ఆలోచనల ప్రకారంగానే వెళ్ళాలి కానీ రైతుకు సహాయం చేయాలి నిజమైన రైతుకి భరోసా ఉండాలి అటువంటి సూచనలు రైతులు రైతు కానిటువంటి పెద్దల దగ్గర నుంచి కూడా రాష్ట్రంలో దీని మీద ఒక అభిప్రాయం సేకరించి గతంలో జరిగినటువంటి పద్ధతుల్లో ఏం లోపాలు జరిగినాయి దానివల్ల జరిగినటువంటి ఆర్థిక నష్టం మీ కళ్ళ ముందు ఉంది అటువంటిది కాకుండా కష్టపడ్డటువంటి రైతుకి చిన్న సన్నకారు రైతులకి చేంగతనిచ్చేటటువంటి భరోసా అటువంటి రైతుల్ని ఆదుకోవాలి అనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా చెప్పినట్టుగా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట ప్రజలకు ఇచ్చినటువంటి రైతులకు ఇచ్చినటువంటి హామీని పురస్కరించుకొని బట్టి గారు చెప్పినట్లుగానే మొన్న ప్రభుత్వంలో రానిటువంటి రైతు బంధుని కష్టమైనా సరే ఏడు వేల ఐదు వందల కోట్లు రామకృష్ణారావు గారు రిలీజ్ చేసి మీ ఖాతాలో చేశారు మళ్లీ ఇప్పుడు రుణమాఫీ కూడా చేసి దీని తర్వాత మళ్లీ రైతు భరోసాని చేయాలి అనంటే క్రమ పద్ధతుల్లో న్యాయమైన రైతుకి పేద రైతుకి ఏ రకంగా సహాయం అందించాలి అది రైతుల యొక్క మనోభావాలకు తగ్గట్టుగా ఉండాలనే ఉద్దేశంతో కన్వీనర్ గా ఈ యొక్క సబ్ కమిటీ నిర్వహించేటటువంటి బట్టీ గారు అన్ని జిల్లాలకు ఒకసారి నిలొస్తాము మన కూడా కొంతమందితో మాట్లాడి వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకున్నాము మనం ఏకపక్షంగా మనం ఇట్లా చేద్దాం అట్లా చేద్దామని మనం ఏం అనుకోవద్దు ప్రభుత్వం ఓపెన్ మైండ్ తోటి ఉంది కాబట్టి ఈ రాష్ట్ర రైతాంగం యొక్క పరిస్థితులు తెలిసినటువంటి కష్టాలు తెలిసినటువంటి అందరితో కూడా సంప్రదించి మనం నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది ఈ శాసనసభ లోపలనే అన్ని జిల్లాలు ఒకసారి ఇల్లు వస్తామని చెప్పి భట్టి గారు మొట్టమొదటిసారిగా మన జిల్లాలు ఎన్నుకోవటం వ్యవసాయ మంత్రిగా ఆర్థిక మంత్రిగా రెవెన్యూ మంత్రిగా మేము ముగ్గురు ఉన్నాం కాబట్టి ఈ కమిటీలో కూడా ముఖ్యమంత్రి గారు ఈ ముగ్గురిని నియమించడం జరిగింది వారి సూచన మేరకి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం కాబట్టి దయచేసి బట్టిగా చెప్పినట్టుగా మీ మనసులో ఉన్నది ఏది చేస్తే పక్క రైతులకి చిన్న రైతులకి సన్నకారు రైతులకి ఈ న్యాయం జరుగుద్ది వాళ్ళకి ఏ రకమైనటువంటి ఇసులు పాటు ఈ ప్రభుత్వం అనేది మీ మనసుల్లో మాట చెప్పాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వానికి ఈ రోజు ఏ ఆలోచన చేయలేదు పది జిల్లాలో రైతుల యొక్క మనోభావాలు తెలుసుకున్న తర్వాతనే ప్రభుత్వం నిర్ణయం ఉంటుంది కాబట్టి దాని గురించి పేపర్లో వచ్చేదో లేదో మీడియాలో వచ్చేవి ఏది కూడా వాస్తవం కాదని చెప్పి మీకు చెప్పదలుస్తున్నాం థ్యాంక్ యూ